పరవాడ ఫార్మాసిటీలో అడ్మిరాన్ లైఫ్ సైన్స్ కంపెనీలో విధులకు హాజరైనటువంటి కార్మికుడు ఆర్ సూర్యనారాయణ అనేటువంటి కార్మికుడు నిన్న అంటే మంగళవారం నాడు సాయంత్రం వరకు ఆయన డ్యూటీలో ఉన్నాడు. కానీ అవుట్ చేసి వెళ్ళవలసినటువంటి కార్మికుడు ఇంటికి వెళ్ళకపోవడం, ఈ కార్మికుడు ఆర్ సూర్యనారాయణ యొక్క కుటుంబ సభ్యులు వచ్చి ఇక్కడ ఆందోళన చేశారు పరిశ్రమ దగ్గర. మరోవైపు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారు. ఏంటంటే కార్మికుడు విధులకు హాజరైనప్పుడు ఇన్ వేసాడు, అవుట్ వేయలేనటువంటి పరిస్థితి. అలాగే కార్మికుడి యొక్క వాహనం ఏదైతే బండి ఉందో అది ఇక్కడే కంపెనీ ముందే ఉంది. కాబట్టి కంపెనీ యాజమాన్యం కార్మికుడు విధులకు వచ్చినటువంటి కార్మికుడు అవుట్ వేసి వెళ్ళాడా లేదా అనేటువంటిది కూడా కనీసం పర్యవేక్షణ చేయవలసినటువంటి యాజమాన్యం చేయడం లేదు. కార్మికులు ఈ రకంగా అదృశ్యం అవుతున్నటువంటి పరిస్థితి. అందుకని పోలీస్ అధికారులు, ఉన్నతాధికారులు దీని మీద సమగ్రమైన విచారణ చేసి అదృశ్యమైన కార్మికుడిని ఆ, కనిపెట్టి కుటుంబానికి అందజేయాలనేసి Pharma City Staff and Workers Union C I T U demand చేస్తూ ఉంది. అందుకని వెంటనే ప్రభుత్వ ఉన్నతాధికారులు స్పందించాలి. పరిశ్రమల్లో కార్మికులు, ఇతర వలస కార్మికులు, ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వాళ్ళకైతే కనీసం భద్రత అనేటువంటి లేకుండా పోతా ఉంది. అందుకని కార్మికుల యొక్క రక్షణ, భద్రత, సంక్షేమం, మరోవైపు కార్మికులు విధులకు హాజరైనటువంటి కార్మికులు సురక్షితంగా ఇంటికి వెళ్తున్నారా లేదా, ఇలాంటివి పర్యవేక్షించవలసినటువంటి అధికార యంత్రాంగం ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టాలనేసి ఇప్పుడు ఏదైతే ఆర్ సూర్యనారాయణ అదృశ్యమయ్యాడో ఈ కార్మికుడిని ఆ, కనిపెట్టడం కోసం అన్ని రకాల చర్యలు చేపట్టాలని జిల్లా ఉన్నతాధికారులని Pharma City Staff and Workers Union C I T U విజ్ఞప్తి చేస్తాం.